ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని ఇష్టం వచ్చినట్లు వాగకూడదు అనేది పెద్దల సామెత. ఇది సినీ పెద్దలకు ఇంకా ఎక్కువగా సూట్ అవుద్ది. ఇంకా మరి దంభమో, దర్పమో, లేకపోతే అహంకారమో, అజ్ఞానమో తెలీదు. కొంత వయసు వచ్చిన తర్వాత ఎక్కువగా ఇలా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్య రాజేంద్ర ప్రసాద్ ఒక సినిమా ఫంక్షన్లో డేవిడ్ వార్నర్ గురించి మాట్లాడడం జరిగింది. డేవిడ్ వార్నర్ క్రికెటర్, విదేశీయుడు. ఒక రకంగా చెప్పాలంటే ఒక విదేశీయుడి పట్ల ఇలాగ మనం మాట్లాడామనుకోండి, సరదాగైనా ఇంటెన్షన్ బ్యాడ్ లేకపోయినా కూడా అది తప్పుడు సంకేతమే అవుతుంది. తద్వారా జరగాల్సిన రప్చర్ జరుగుద్ది. ఆ తర్వాత సారీ చెప్పిన నిష్ప్రయోజనం. ఏమంటున్నారు ఒకసారి చూడండి రాజేంద్ర ప్రసాద్ గారు.
గారిని పట్టుకొచ్చారు. ఈ డేవిడ్ వార్నర్ నిన్ను క్రికెట్ అది కాదు, క్రికెట్ ఆడవాయానంటే అంటున్నాడు. దొంగ ముడవాడు మామూలుడు కాదండి వీడు. ఏయ్ వే వార్నర్, బీ వార్నింగ్.
ఇక్కడ దీన్ని రెండు విధాలుగా తీసుకోవచ్చు. సరదాగా మాట్లాడారు అనుకోవచ్చు. కానీ ఇలాంటి సరదాగా మాట్లాడుకునే మాటలు అంత పరిచయం ఉన్నప్పుడు నాలుగు గోడల మధ్య మాట్లాడుకోవాలి. నలుగురిలో వచ్చేసరికి ఇలాంటి పదప్రయోగాలు చేసామనుకోండి, పదాలు వదిలేసామనుకోండి, తప్పకుండా క్రిటిసిజంని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఈయననే కాదు, చాలామంది సినిమాకు సంబంధించిన వాళ్ళు ప్రముఖంగా నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తూ ఉంటారు. సీనియర్ నటులు చాలామంది తమ వయసులో సగానికి సగం ఉన్నటువంటి హీరోయిన్లతో అశ్లీలమైనటువంటి నృత్యాలు చేస్తారు, సెటైర్లు వేస్తారు, పిచ్చి పిచ్చి మాట్లాడతారు. అందరూ వారి వారి జీవితాల్లో ఎంతో కొంత సేవా కార్యక్రమాలు చేసిన వాళ్ళే ఉంటారు. ఇందులో ఒక హీరో ఉన్నాడు, ఒక హీరో లేడని కాదు. మ్యాక్సిమం సీనియర్ హీరోస్ అందరూ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాగే వివాదాల్లో ఇరుక్కున్నారు. నేను అనేది ఏంటంటే కాస్త ఆచితూచి మాట్లాడి నలుగురికి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి. As of now Rajendra Prasad జరిగినటువంటి ఈ యొక్క వివాదానికి సారీ చెప్తూ మరొక వీడియోని కూడా రిలీజ్ చేశారు. అయినప్పటికీ ఏదైతే ఆ తిట్టుందో దాన్ని చాలామంది ట్రోల్ చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదని ఎండగడుతూ ఉన్నారు.